Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇది నాగపంచమి రోజు వీడియో అనమాట. ఎడిటింగ్ చేయలేదు, సో అందుకోసమని కొంచెం లేట్ అయింది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇది మార్నింగ్ మార్నింగ్ అండి. కడపటికి పసుపు పెట్టి కుంకుమ పెట్టుకొని ఎర్రమట్టి పెట్టి ముగ్గేసుకున్నాను అనమాట. నేను ప్రతి వీకు అంటే మంగళవారం, శుక్రవారం ఏదైనా పండగ వచ్చినా ఇదే విధంగా చేసుకుంటానండి. అంటే ఎర్రమట్టి పెట్టి పసుపు కుంకుమ అనేది ఇట్లే చేసుకుంటాను. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు ఈ విధంగా అయితే అలవాటు అయిపోయింది. ఇది కొత్తగా ఇప్పుడేదో నేను చేసేది కాదులేండి, ఫస్ట్ నుంచి నాకు అలవాటే. ఈ మధ్య నాకు కొంచెం జలుబు చేస్తుందండి. జలుబు చేయడం వల్ల మళ్ళీ నాకు చెవు నొప్పి అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా వేడి నీళ్ళు ఆవిరి పట్టుకుంటే నాకు కొంచెం రిలీఫ్ ఇస్తూ ఉంది చెవు నొప్పి. సో అందుకోసం అనేసి వేడి నీళ్ళు బాగా మరగ కాంచుకొని, అంటే పొగలు వచ్చేలా కాంచుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం జెండు బామ్, అమృతాంజనం ఉన్న ఏదున్నా సరే, లేదంటే ట్యూబ్ ఉంటుంది కదండి, అది వేసుకున్నా కూడా నాకు కొంచెం చెవు క్లియర్ అవుతుంది. ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, చాలా వరకు ఉపయోగపడుతుంది. నాకు చాలామంది చాలా హాస్పిటల్ తిరిగినా నాకు రిలీఫ్ ఇవ్వంది ఈ చిన్న చిట్కాతోనే నాకు కొంచెం క్లియర్ అయిందనమాట. సో ఎవరికైనా కూడా ఉపయోగపడచ్చు కదా అనే ఉద్దేశంతో చెప్తున్నా నేను. నాకు చెవు చీము కారడం, నొప్పి ఇవంతా హెవీగా ఉండేవండి. బట్ నాకు జలుబు అయితే బయటకు రాదు, లోపలనే ఉంటుంది. డాక్టర్లు జలుబు ఉందా అంటే లేదు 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 అని చెప్పేదాన్ని అనమాట. కానీ చెవు నొప్పి వచ్చినా చీము పట్టినా మనకు ఖచ్చితంగా లోపల అనేది నెమ్ము ఉంటుంది, జలుబు కూడా ఖచ్చితంగా ఉంటుందండి. సో దానికి నేను ఈ పెద్ద పెద్ద హాస్పిటల్కి కూడా తిరిగేస్తానండి. తిరిగితే నాకు కొంచెం గ్యాస్ ఫార్మింగ్ ఉంది కదా, దానివల్ల నాకేమవుతుందంటే ఆ గ్యాస్ ఫామ్ అయినప్పుడు ఈ ట్యాబ్లెట్లు వాడడం వల్ల ఇంకా హెవీ గ్యాస్ ఫామ్ అయ్యి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుందో అప్పుడు నేను పూర్తిగా ట్యాబ్లెట్లు వాడడం మానేసేదాన్ని. ఈ విధంగా ట్యాబ్లెట్లు వాడడం మానేస్తే మళ్ళీ చెవు నొప్పి వచ్చేది. ఇది రిపీటెడ్గా నాకు దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉందండి. ఇప్పుడు కొత్తగా జరిగేది కాదు, రిపీటెడ్గా జరుగుతూ ఉంది. దాన్ని ఏం చేయాలో అర్థం కాకుండా భలే ఇబ్బంది పడేదాన్ని. ఈ మధ్య నాకు వేరే వాళ్ళు చెప్పారండి, వేడి నీళ్ళు ఆవిరి పడితే, అంటే మార్నింగు ఈవినింగు 2 పూట్ల వేడి నీళ్ళు ఆవిరి పడితే రిపీటెడ్గా ఆవిరి పడితే ఇది బాగా క్లియర్ అవుతుంది అన్నారు. నేను మ్యాక్సిమం నమ్మేదాన్ని కాదు. ట్యాబ్లెట్స్కు, హాస్పిటల్కు, డాక్టర్లకు ఇంత తగ్గంది ఆ వేడి నీళ్లకు తగ్గుతుందా అని ఆలోచన చేశాను. బట్ ఒకరోజు నాకు హెవీగా పెయిన్, దురద, ఇన్ఫెక్షన్ ఉన్నా సరే అండి చెవులో బాగా క్లియర్ అవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఏది కూడా నాకు జరిగి నాకు ఓకే అనిపిస్తేనే ఇది. అట్లని ప్రమాదకరమైంది కూడా కాదు కదండి. ఒకరికి పడుతుంది ఒకరికి పట్టదు అని చెప్పేంత ప్రమాదకరమైంది కాదు. వేడి నీళ్ళ ఆవిరి ఎవరైనా పట్టుకోవచ్చు కాబట్టి నేను చిన్నపిల్లల్ని ఆలోచన చేయండి. ఎందుకంటే పసుపు జండు బామ్ కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆలోచన చేసి హాస్పిటల్కి తీసుకోండి. కొంచెం పెద్దవాళ్ళు అంటే మా పిల్లలంత వాళ్ళు ఉన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే మా పిల్లలకు కూడా నేను పట్టాను కాబట్టి. అంటే మా భానుకి ఇప్పుడు 14 ఇయర్స్, మా పెద్దోడికి 17 ఇయర్స్, వాళ్ళకు కూడా నేను పట్టాను కాబట్టి ఇలాంటి పిల్లలకి ఏం పర్వాలేదు. మరి చిన్న పిల్లలకైతే కొంచెం ఆలోచన చేయండి. ఇది నేను రిపీటెడ్గా ఒక 4 డేస్ పట్టానండి ఆవిరి. 4 డేస్ రిపీట్ అంటే మార్నింగు ఈవినింగు, మార్నింగు ఈవినింగు ఈ విధంగా పట్టిన తర్వాత నాకు చెవు ఎంత బెటర్ అయిందంటే చాలా చాలా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా నాకు బెటర్గా ఉంది. ఈ ఆవిరికి నాకు చాలా బెస్ట్ రిజల్ట్ ఇచ్చిందండి. సో ఇప్పుడు కూడా నాకు ఎప్పుడన్నా చెవు దురద అనిపించినా, నొప్పి అనిపించినా నేను వెంటనే వేడి నీళ్ళు ఆవిరి పడతాను. ఎందుకంటే నాకు జలుబు వల్ల ఏమన్నా అది ఇన్ఫెక్షన్ వస్తుందేమో అని ఫస్ట్ పడతానండి. దానికి కూడా తగ్గకపోతేనే నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాను. చెవు నొప్పి కానీ చెవు ప్రాబ్లం ఒక్కసారి వచ్చిన వాళ్ళకు రిపీటెడ్గా వస్తూ ఉంటుంది కాబట్టి నేను ఈ చిన్న సలహా అయితే ఇస్తున్నానండి. చాలా ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. మీకు ఉపయోగపడినట్లయితే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరికన్నా ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఉంటే కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే నేను నాగుల పంచమికి పుట్ట దగ్గరికి అయితే వచ్చానండి. మా పక్కనే ఉంటుంది. పుట్టకు పెట్టుకుందాము అని. ఈ మధ్య నేను బాగా లేజీ అయిపోయానులేండి ఒక 1 ఇయర్గా. దేవుళ్ళకు పెట్టుకోవడం నాకు బాగా ప్రశాంతత కావాలనే ఫీలింగ్ వచ్చేసిందండి. ఎందుకంటే ఈ మధ్య ఒక 6 మంత్స్ నుంచి మెంటల్ స్ట్రెస్ హెవీగా ఉంది అసలు. నేను వెయిట్ కూడా బాగా పుట్టానైపోయాను, బాగా పెరిగిపోయాను బరువు కూడా, ఏం చేయలేను. ఇప్పుడు నేను మళ్ళీ నా మైండ్, నా బాడీని అంతా రిలాక్స్ చేయాలనుకున్నాను. నాకు రిలాక్స్ చేయాలి అని నాకు అనిపించినప్పుడు నాకు కనిపించే ఒకే ఒక మార్గం పూజలు మాత్రమే అండి. ఎందుకంటే ఆ టైంలో మాత్రమే నేను రిలాక్స్గా ఉండగలుగుతాను. నార్మల్గా ఉన్నప్పుడు నాకు ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక టెన్షన్ నాకు అనిపిస్తుంది. బట్ యూట్యూబ్ కూడా నేను పూర్తిగా మానేశాను చూసారా. నాకు అస్సలు చేసే ఆలోచన, చేసే ఇది లేదు. ఇప్పుడు నేను యూట్యూబ్ చేయగలుగుతున్నాను, ప్లస్ నా మైండ్ని నేను కొంచెం రిలాక్స్ పెట్టుకోగలుగుతున్నాను అనమాట. ఓకేనా.
ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్. ఇంట్లో పూజ చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకొని కంప్లీట్ చేసుకొని ఒక్క పొద్దుతో మళ్ళీ పుట్ట దగ్గరికి వచ్చి పుట్టకు పూజ చేసుకొని, పుట్ట అయితే చాలా పెద్దగా ఉన్నిందండి. మరి ఇప్పుడు కొంచెం చిన్నదైంది, అది ఎందుకో నాకైతే తెలియదు. నేను ఇంతకు ముందు కూడా నా చెవు నొప్పి వచ్చినప్పుడు కూడా నేను పుట్టకు పెట్టుకున్నానండి. నాకు కొంచెం సెంటిమెంటు, అది మిమ్మల్ని పాటించమని నేను చెప్పను, బట్ నేనేం చేసినాను అనేది ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఆప్షన్ చెప్తున్నాను. ఎక్కడ డాక్టర్లకు, ఎక్కడ ఇంజక్షన్లకు, మాత్రలకు తగ్గని నయాలన్నీ భగవంతుడు అనేవాడు కొంచెం మనకు మన జబ్బులు రిలీఫ్ చేస్తాడు అని నేను గట్టిగా నమ్ముతానండి. ఇక్కడైతే నేను పుట్టకు పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు కూడా పుట్టకు పెట్టుకున్నాను, ఆ వీడియో అయితే నేను తీయలేదండి. ఫైనల్గా భానుబాబు కూడా దేవునికి దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు కాలేజీకి పోలేదండి, బస్ పాస్ తీసిన తర్వాత వాడిని కాలేజీకి పంపిద్దాము అని ఆపేసాను అనమాట. ఇక్కడ పిల్లలకు కూడా అలవాటు చేయండి, ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు ఉండాడు అనేది పిల్లలకు అర్థం అవ్వాలన్నమాట. ఓకేనా? Thank you so much. Bye.